వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే డాక్టర్ గారు మా అన్నయ్యని చూడొచ్చా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే యా చూడండి అని చెప్పి ఇక డాక్టర్ గారు వెళ్ళిపోతారు. ఇక వీళ్ళంతా కూడా ఐసీ రూమ్లోకి వెళ్తారనమాట మిత్రని చూడడానికి. ఇక దూరంగా లక్ష్మి గమనిస్తూ ఉంటుంది. మిత్ర ఎలా ఉన్నావురా అని చెప్పి అరవింద్ ఏడుస్తూ ఉంటే, మామ్ ఎందుకంత కంగారు పడుతున్నావు, I'm okay, బాగానే ఉన్నాను, ఎందుకంత అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, తల్లిని కదరా ఆ మాత్రం బాధ నాకుండదా, నువ్వు అసలు ఇలా హాస్పిటల్ బెడ్ మీద పడి ఉంటే తల్లి గుండె ఎంత బాధపడుతుందో నీకేం తెలుసురా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, నాకు బాగానే ఉన్నాను మామ్, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు అని చెప్పి మిత్ర చెప్తాడు. తర్వాత దేవి అని అడుగుతుంది, మిత్ర అసలు నేను ఎవరు కాపాడారు, ఇక్కడికి తీసుకొచ్చింది ఎవరు అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నిన్నే చెప్పు, నిన్ను కాపాడింది ఎవరు అని చెప్పి దేవి అని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటే నన్ను కాపాడింది లక్ష్మి అని చెప్పి మిత్ర చెప్తాడు. మనీష ఏంటి లక్ష్మి నిన్ను కాపాడిందా, are you sure Mitra అని చెప్పి మనీష చాలా యాంగ్షియస్గా అడుగుతూ ఉంటుంది. ఇక ఇటు పక్కన అరవింద అయితే దీక్షితుల మాటలు తలుచుకుంటుందన్నమాట. ఇక దీక్షితులు ఆల్రెడీ ఎప్పుడో చెప్పే ఉంటారు కదా, లక్ష్మి చనిపోలేదు, బ్రతికే ఉంది, నీ చుట్టుపక్కనే ఉంది అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి అరవిందకి. మిత్ర చెప్తాడు, నేను చూసిన అమ్మాయి కొంచెం లక్ష్మిలాగే ఉంది కానీ సరిగ్గా కనిపెట్టలేకపోతున్నాను, గుర్తు తెచ్చుకోలేకపోతున్నాను అని మిత్ర అంటాడు. లక్ష్మిలాగే అనిపిస్తుంది కానీ గుర్తు తెచ్చుకోలేకపోతున్నాను అని మిత్ర అంటూ ఉంటే అప్పుడు దేవి అని, ఎప్పుడు ఏ ప్రమాదం వచ్చినా లక్ష్మే కదా కాపాడేది, అందుకే అలా అనిపించిందేమో మిత్ర నీకు, మనసులో ప్రింట్ అయిపోయిన బొమ్మ ఇక మళ్ళీ అలా గుర్తొచ్చుంటుంది అంతే, అయినా ప్రాణం పోయిన లక్ష్మి మళ్ళీ తిరిగి ఎలా వస్తుంది అని దేవయాని అంటుంది. మిత్ర నాకు అదంతా తెలియదు పిన్ని, కానీ నాకు ఆ అమ్మాయి మాత్రం లక్ష్మిలాగే అనిపించింది అని చెప్తూ ఉంటాడు మిత్ర. ఇక ఇదంతా వింటూనే ఉంటుంది లక్ష్మి కొంచెం ఎమోషనల్గా అవుతూ ఉంటుంది. పక్క అరవింద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ గారు కూడా చెప్తారు కదా, ఇక పోలికలన్నీ కూడా లక్ష్మిలాగా ఉండడము ఇవన్నీ గమనిస్తూ ఉంటుంది అరవింద. మీరు thanks చెప్పాలనుకుంటే ఆ అమ్మాయికి చెప్పండి, టైంకి తీసుకొచ్చింది కాబట్టి మిత్రగారిని సేవ్ చేశాము, మిత్రగారు ప్రాణాలతో ఉన్నారంటే ఆ అమ్మాయే కారణం అని చెప్పి డాక్టర్ గారు చెప్పిన మాటలు ఇవన్నీ తలుచుకుంటూ ఉంటుంది అరవింద. ఇక అక్కడి నుంచి ఐసీయూలో నుంచి బయటకు వస్తూ ఉంటుంది అరవింద. అరవింద బయటకు రావడంతో లక్ష్మి ఐసీయూలో చూస్తూ ఉంటుంది కదా హోల్లో నుంచి, మళ్ళీ వెంటనే కర్టన్ పక్కకు వచ్చి దాక్కుంటుందన్నమాట. ఇక అరవింద వచ్చి అక్కడ చైర్లో కూర్చుంటుంది. ఇక వివేక్ కూడా రూమ్లో నుంచి బయటకు వచ్చి ఏమైంది పెద్దమ్మ అలా సడన్గా వచ్చావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక లోపల ఉన్న దేవి అని మనీషా కూడా రెస్ట్ తీసుకో మిత్ర అని చెప్పి అనగానే ఇక మిత్ర మళ్ళీ నిద్రపోతూ ఉంటాడు. ఇక ఇటు బయటకు వచ్చిన అరవింద వివేక్తో ఇలా అంటుంది, మిత్ర చెప్పిన మాటలు విన్నావు కదా వివేక్, కాపాడిన అమ్మాయి లక్ష్మిలాగే ఉందట, మిత్రకి గండం వచ్చిన ప్రతిసారి లక్ష్మి కాపాడేది, ఇప్పుడు ఈ గండం కూడా లక్ష్మి కాపాడిందంటావారా వివేక్ అని చెప్పి అరవింద్ అంటూ ఉంటే, ఏమో పెద్దమ్మ, అయినా అన్నయ్య లక్ష్మి వదినలా ఉంది అని చెప్పి అన్నాడు కానీ కన్ఫర్మ్ అయితే చేయలేదు కదా, అయినా చనిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి రావడం ఏంటి, అది అసాధ్యం కదా అన్నట్టుగా వివేక్ చెప్తూ ఉంటాడు. ఈ గండాలేంటోరా మిత్రకి ఇలా చుట్టుముట్టాయి అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట అరవింద. ఇక ఇదంతా వింటున్న లక్ష్మి, ఇదేంటి మిత్రగారికి మా పెళ్ళైన వరకు 13 నెలల వరకే కదా గండం, మళ్ళీ ఎందుకు గండం అంటున్నారు, భగవంతుడా మిత్రగారి జీవితంతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. మరోపక్క అరవింద అంటుంది, ఏదైనా మొన్న దీక్షితులు గారు హోమం చేయించారు కదా మిత్రకి, ఆ హోమం వల్లే మిత్ర ఇప్పుడు బతికి బయటపడినట్టున్నాడు అని చెప్పి అంటుంది అరవింద.
మరోపక్క అదే హాస్పిటల్కి డాడీ అనుకుంటూ లక్కీ అలాగే జున్ను పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారనమాట. ఇక లక్ష్మి హాస్పిటల్లో నుంచి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా పిల్లలు హాస్పిటల్లోకి ఎంటర్ అవుతున్న టైంకి లక్ష్మి చేతికి ఎవరో అడ్డు తగులుతారనమాట. ఇక లక్ష్మి సారీ అని చెప్పి ఇటు తిరిగేసరికి పిల్లలు అటువైపు నుంచి వెళ్ళిపోతారు లోపలికి. ఇక లక్కీ వచ్చి నానమ్మ చెప్పు నానమ్మ, నాన్నకేమైంది, నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పి లక్కీ బాధపడుతూ ఉంటే ఏం కాలేదు, నాన్న దగ్గరికి నేను తీసుకెళ్తాను అని చెప్పి అరవింద జున్నుని లక్కీని లోపలికి తీసుకెళ్తుంది అనమాట ఐసీయూ లోపలికి. ఇక మిత్ర నిద్రపోతూ ఉంటాడు. ఇక లక్కీ లేపి నాన్న లే నాన్న, నాకు భయంగా ఉందా నాన్న, నిన్ను హాస్పిటల్లో చూస్తుంటే చాలా భయంగా టెన్షన్గా అనిపిస్తుంది నాన్న, వెళ్ళిపోదా నాన్న, నీకేమైంది నాన్న అని చెప్పి బాధపడుతూ ఉంటే లక్కీ నాకేం కాలేదు, డాక్టర్ ఇంజెక్షన్ చేశాక వెళ్ళిపోదాము అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. లేదు నాన్న, నీకు బాగుంటే ఇక్కడ ఎందుకుంటాము, వెళ్ళిపోదాం నాన్న అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర అమ్మ లక్కీ నన్ను ఇలా చూసి భయపడుతున్నట్టుంది, ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అని చెప్పి మిత్ర అంటాడనమాట. ఇక అరవింద లక్కీని ఐసీయూలో నుంచి బయటికి తీసుకొస్తుంది. ఇక జున్ను అక్కడే ఉంటాడు కదా, మిత్ర కళ్ళు మూసుకుంటూ ఉంటే ఇక మిత్ర చేయిని అలా జున్ను పట్టుకొని మీరేమి కంగారు పడకండి, లక్కీ చాలా భయపడుతుంది కదా, లక్కీకి ధైర్యం నేను చెప్తాను, నేనున్నానుగా, లక్కీ నేను చూసుకుంటాను, మీకు ఏమీ కాదు, త్వరగా కోలుకుంటారు, త్వరగా కోలుకోవాలని నేను ఆ దేవుణ్ణి ప్రే చేస్తున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు జున్ను. ఇక జున్ను మాట్లాడుతూ ఉంటే మిత్ర కూడా అలా చూస్తూ ఉంటాడు. మరోపక్క లక్కీ బయట ఏడుస్తూ ఉంటే అప్పుడు అరవింద ఏం కాలేదు లక్కీ, మీ నాన్నకి ఏమైనా నేను ఇలా సైలెంట్గా ఉంటానా, నేను చూడు ఎంత డేర్గా ఉన్నానో అని చెప్పి అరవింద అంటూ ఉంటే లేదు నాన్న మనకెందుకో కంగారుగా ఉంది, నాన్నని తీసుకెళ్ళిపోదాము, రేపు ఫాదర్స్ డే కదా, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి అంటే ఇవాళే తీసుకెళ్ళిపోవాలి నాన్న. ఓకే చెప్పు నానమ్మ, వెళ్ళిపోతాం కదా ఇంటికి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే వివేక్ వచ్చి నువ్వు ఆర్డర్ వేశాక నాన్నని తీసుకెళ్ళకుండా ఉంటామా, ఇవాళ నాన్నని తీసుకెళ్ళిపోదాము అని చెప్తూ ఉంటాడు వివేక్ కూడా. మరోపక్క అర్జున్ ఆఫీస్ పని చేసుకుంటూ ఉంటాడు ల్యాప్టాప్లో. అప్పుడే చలమయ్య కాఫీ తీసుకొచ్చి ఇస్తాడనమాట అర్జున్కి. అదే టైంకి అర్జున్ వాళ్ళ అమ్మొచ్చి ఏంట్రా ఎప్పుడు చూసినా ఇంక ఇంతేనా అనగానే ఏంటమ్మా ఇంతేనా, ఇలాగే ఉంటుంది కదా నా ఆఫీస్ వర్క్ అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అది కాదురా, ఎప్పుడు ఇలా పని వాళ్ళ చేత కాఫీ తాగడమేనా, నీకంటూ నీ సొంత మనిషి నీ భార్య చక్కగా నీ పనులు చేస్తూ ఉంటే మీ ఇద్దరు చిలక గోరింకల్లా హ్యాపీగా ఉంటే నేను కూడా చూసి ఆనందిస్తాను కదా, అసలు ఎప్పుడు నువ్వు బిజీగానే ఉంటావు, అసలు నా మనసులో ఉన్న మాట చెప్పడానికి ఏదైనా నా పర్సనల్ ఫీలింగ్స్ షేర్ చేసుకోవడానికి మీ నాన్న కూడా లేరు, పోనీ నీకు చెప్దామంటే ఎప్పుడు బిజీగా ఉంటావు, కనీసం నువ్వైనా నీ భార్యతో సంతోషంగా ఉంటే చూడాలని నేను అనుకోనా, నువ్వు నీ మనసులో ఉన్న మాట నాకు తెలుసు, లక్ష్మి గురించి నువ్వేమనుకుంటున్నావో అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే అదేం లేదమ్మా అని చెప్పి అర్జున్ అంటాడు. ఇక అప్పుడు చలమయ్య బాబుగారు మీ మనసులో ఉన్న మాట మాకు తెలుసు, మీరు లక్ష్మమ్మ గారిని ఇష్టపడుతున్నారని, అమ్మగారు ఒప్పుకుంటే మీరు లక్ష్మమ్మను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని మాకు తెలుసు బాబు అని చెప్పి చలమయ్య అంటూ ఉంటే అప్పుడు ఇక అర్జున్ లేచి కోపంగా చూడు చలమయ్య, పనివాడివి పనివాడిలాగా ఉండు, పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకుంటే మర్యాద దక్కదు అని చెప్పి అర్జున్ చెప్పడంతో ఇక అప్పుడు చలమయ్య క్షమించండి బాబు, చిన్నప్పటి నుంచి ఈ భుజాల మీద మిమ్మల్ని ఎత్తుకొని పెంచాను కదా, ఆ చనువుతో అలా మాట్లాడేశాను, నన్ను క్షమించండి బాబు అని చెప్పి చలమయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, పనివాడైనా పనికొచ్చే మాట చెప్పాడు కదా, కొంచెం ఆలోచించు, నీ మనసులో ఉన్న మాట అదే కదా, నువ్వు లక్ష్మిని ఇష్టపడుతున్నావు కదరా అని చెప్పి అనగానే, చూడమ్మా ఇప్పుడు నా జీవితంలోకి కొత్తగా ఎవరో ఒకరు రావడం వల్ల నా జీవితం ఏమీ సూపర్ డూపర్గా ఏం అయిపోదు, నా జీవితంలో కష్టాలు వచ్చాయి, ఒక్కడనే ఈదుకుంటూ ఎదుర్కొంటూ వచ్చాను, ఇప్పుడు కూడా అలాగే ఉంటాను, అంతేకాని నా జీవితంలో ఎవరు అవసరం లేదు అని చెప్పి అనగానే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, సరేరా నీ మనసులో ఉన్న మాట నువ్వు ఎప్పటికీ సరిగ్గా బయట పెట్టకూడదు కదా, నేను ఎప్పటికైనా సరే నేను లక్ష్మిని తన మనసులో ఉన్న మాటను అడుగుతాను, పెళ్ళికి సిద్ధమా లేదా అని కూడా కనుక్కుంటాను, ఎప్పటికైనా నేను లక్ష్మిని మాత్రం అడగాల్సిందే అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అర్జున్తో చెప్తూ ఉంటే ఇక అర్జున్ కోపంగా లేచి కాఫీ కప్పుని అలా చేత్తో కొట్టేస్తాడు. అమ్మ అని చెప్పి గట్టిగా అరవడంతో ఇక కాఫీ కప్పు చేతికి తగిలి బ్లడ్ వస్తూ ఉంటుంది అర్జున్కి. ఇక అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ, ఏంట్రా కోపం వస్తే ఈ రకంగా నా బిహేవ్ చేసేది, చేతికి చూడు ఎంత పెద్ద గాయమైందో, ఇలా నా బిహేవ్ చేసేది అని చెప్పి అర్జున్ వాళ్ళమ్మ బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు లోపలున్న లక్ష్మి గబగబా వచ్చి, అయ్యో ఏమైంది అర్జున్ గారు, చేతికి చూడండి ఎంత పెద్ద గాయమైందో, అసలు చిన్నపిల్లాడిలాగా ఇలా దెబ్బలు తగిలించుకుంటారు ఎవరైనా, చలమయ్య నువ్వు ఒకసారి ఇలా పట్టుకొని నేను ఇప్పుడే వస్తాను ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని అని చెప్పి లక్ష్మి లోపలికి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి ఆ బ్లడ్ అంతా క్లీన్ చేసి చేతికంతా బ్యాండేడ్ అదంతా చుడుతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, చూడండి అర్జున్ గారు, మీరు మిమ్మల్ని మీరు హామ్ చేసుకోకండి, మీకు ఇలా ఏమైనా అయితే చూడండి మీ తల్లిగారు ఎంత విలువెల్లాడిపోతారో, ఇప్పటికే చాలా రక్తం పోయింది, నేను మీరు రెస్ట్ తీసుకోండి, నేను లోపలికి వెళ్ళి ఏదైనా జ్యూస్ తీసుకొస్తాను మీకు అని చెప్పి లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఆ తర్వాత అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది అర్జున్తోని, చూడరా అసలు నీకంటూ ఒక తోడు ఉంటే ప్రతిదీ బిజినెస్ ఆ విధంగా ఆలోచించొద్దు, నీకంటూ తోడు ఉంటే నీకేమైనా అయితే నీకోసం బాధపడే వాళ్ళు ఒకరు ఉంటారని పెళ్లి చేసుకోవాలని చెప్తున్నాను అని చెప్పి అర్జున్తో చెప్తుంది అర్జున్ వాళ్ళ అమ్మ. కొంచెం ఆలోచించరా నీ జీవితం గురించి అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ చెప్తుంది. ఇక అర్జున్ ఆలోచనలో పడతాడు. మరోపక్క మనీష ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు దేవ్యాని వచ్చి, ఏంటి మనీష ఇంకా లక్ష్మి బ్రతికే ఉందా, ఇదే ఆలోచిస్తూ ఉన్నావా ఏంటి అనగానే, ఆలోచించకుండా ఎలా ఉంటానా ఆంటీ, ఖచ్చితంగా లక్ష్మి వచ్చిందేమో అనిపిస్తుంది, ఆ డాక్టర్ చెప్పిన గుర్తులు, పెద్ద పెద్ద కళ్ళు, చామంచాయి, చీరకట్టు ఇవన్నీ చెప్పారు కదా అనగానే, అబ్బా ఇప్పుడు లక్ష్మి రాలేదు చచ్చింది, కావాలంటే నీకు ప్రూవ్ చేస్తాను, ఇప్పుడు వచ్చింది లక్ష్మి కాదని నీకు ప్రూవ్ చేస్తాను అని చెప్పి దేవ్యాని అంటూ ఉంటే, ఎలా ఆంటీ అని చెప్పి మనీష అంటుంది. అటు చూడు సీసీటీవీ ఫుటేజ్లో చూద్దాము అని చెప్పి ఇక హాస్పిటల్ వాళ్ళని అడుగుతుంది. అలా చూపించడం కుదరదు మ్యామ్ అని చెప్పి రిసెప్షన్లో చెప్తూ ఉంటే, మేము ఎవరో తెలుసా, లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్, మాకు కూడా పర్మిషన్స్ కావాలా అనగానే, సరే అయితే లోపలికి వెళ్ళి రైట్ తీసుకోండి అక్కడ చూపిస్తారు మీకు అని చెప్పి ఆవిడ చెప్పడంతో ఇక లోపలికి వెళ్తారు. ఇక సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటే లక్ష్మి మిత్రుని లోపలికి తీసుకెళ్ళడం బ్యాక్ నుంచి చూపిస్తారనమాట. ఇక లక్ష్మి ఫేస్ కనిపించదు, ఈ కెమెరాలో కనిపించట్లేదు ఫేస్, ఇంకొక కెమెరా వ్యూ ఏమైనా ఉందా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే చూపిస్తానండి అని చెప్పి ఇక వేరేదేదో చూపిస్తూ ఉంటూ ఉంటాడు. ఇక ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది.